అందరికీ నమస్కారం. మన అనంతపురంలో శ్రీనగర్ కాలనీలో ఉన్న ఒక అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న లగ్జీరియస్ 3BHK duplex house గురించి తెలుసుకుందాం. ఇది మన గేటెడ్ కమ్యూనిటీ ప్రవేశం. ఇక్కడ మీరు సురక్షితమైన మరియు ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదించవచ్చు. ఇది ఒక డూప్లెక్స్ హౌస్, లగ్జీరియస్ 3BHK. ఇక్కడ మీరు మీ కుటుంబంతో సంతోషకరమైన సమయాన్ని గడపవచ్చు. ఇక్కడ నీటి కనెక్షన్ మరియు సంపు సదుపాయం ఉంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీటి సరఫరా ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, వాస్తు ప్రాముఖ్యత కలిగి ఉంది. నాణ్యత కలిగిన నిర్మాణం పూర్తయింది. విశాలమైన సీసీ రోడ్లు మీకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తాయి. పచ్చదనం కోసం ప్లాంటేషన్, ఇది మీకు ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందిస్తుంది. ఇది బెంగళూరు బైపాస్ NH-44 నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రైమ్ లొకేషన్ మారుతినగర్ ఎక్స్టెన్షన్ మరియు అయ్యప్ప స్వామి ఆలయం సమీపంలో ఉంది. కిమ్స్ సవీరా హాస్పిటల్ వెనుక ఉన్న ఈ 3BHK ఇల్లు మీకు అత్యుత్తమైన వైద్య సదుపాయాలకు అందుబాటులో ఉంటుంది మరియు అన్ని బ్యాంక్ లోన్లు అందుబాటులో ఉన్నాయి. మీరు ఊహించిన ప్రతి సౌకర్యం కలిగిన ఈ ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ ఇంటిని మిస్ కావద్దు. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి 7901011718. మా వెబ్సైట్ని సందర్శించండి అండ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.